హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీ రైతులకు గుడ్ న్యూస్ అనమాట. సంక్రాంతి కానుక, అదిరిపోయే సంక్రాంతి కానుకలను అయితే తీసుకురాబోతోందండి AP Govt. మరి ఈ విషయం గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాము. సంక్రాంతి అంటేనే పల్లె పండుగ, పల్లె పండుగ అంటేనే రైతన్నల పండుగ. అందుకేనేమో పండుగకు ముందుగానే రైతన్నల కోసం కూటమి ప్రభుత్వం వరాల జల్లు కురిపిస్తోంది. తమ ప్రభుత్వం రైతన్నల ప్రభుత్వం అని, రైతాంగం సంక్షేమం కోసం వెనకడుగు వేసే ప్రసక్తే లేదని సీఎం చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు చాటి చెప్పడం జరిగింది. తాజాగా ప్రభుత్వం రైతన్నల కోసం ఒక కీలక నిర్ణయం కూడా తీసుకుందండి. మరి అదేంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మీరు ఇలా చేయటం వల్ల నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. తద్వారా మీరు విషయం ఏంటనేది క్లియర్గా తెలుసుకునే అవకాశం ఉంటుందండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం అనేది పూర్తిగా ఫ్రీ అనమాట. ఎలాంటి డబ్బులు అనేవి కట్ అవ్వండి కాబట్టి ఫ్రీగా ఫ్రీ సబ్స్క్రిప్షన్ కాబట్టి మీరు చక్కగా సబ్స్క్రైబ్ అనేది ఛానల్ని చేసుకోండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూసేందుకు ప్రయత్నించండి. అలా అయితేనే మీకు వీడియో అనేది డీటెయిల్గా అర్థమవుతుంది. మరి ఇంకా మనకి ఇంకొక వారం రోజులు అయితే మనకి డిసెంబర్ నెల అయిపోతుందండి. మనం సం జనవరి నెలలోకి అడుగు పెడతాం. జనవరి నెల అంటేనే సంక్రాంతి పండుగ కదా. సంక్రాంతి అంటేనే పల్లె పండుగ. ఎక్కడో సిటీలో ఉన్నా ఎక్కడో ఉన్నా కానీ పండగ ఊరు వెళ్ళాలని చెప్పి పల్లెటూర్లలో సంక్రాంతి పండుగ ఆనందంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. మనలో అందరికీ కూడా వ్యవసాయ నేపథ్యం అనేది అందరికీ ఉంటుందండి. మన తాతలు కానివ్వండి, ముత్తాతలు కానివ్వండి. మరి సంక్రాంతి పండ పండగ అంటేనే మనకి రైతన్నల పండగ అనమాట. రైతులకి సంక్రాంతి రోజున చక్కగా మనకి సంక్రాంతి వచ్చే టైంకి పండించిన ధాన్యం అనేది చేతికి వస్తుందన్నమాట. పండించిన పంట అనేది ఇంటికి వస్తుంది. దానివల్ల రైతన్నల ఆర్థిక పరిస్థితి మెరుగు కూడా అవుతుందన్నమాట. రైతన్నలు ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగ, అతి ముఖ్యమైన పండుగ సంక్రాంతి పండుగ అనమాట. ఈ సంక్రాంతి పండుగకు మరి రైతన్నలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలు అయితే తీసుకురాబోతోందండి మన కూటమి ప్రభుత్వం. మరి అవేంటో మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూసేద్దాం పదండి. ఏపీలో ఎన్నికల వేళ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. మొదటిది ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయల అకౌంట్లో వేస్తాము అని చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని అమల్లోకి తెచ్చే ప్రసక్తే లేదని, రైతన్నలు భయపడాల్సిన అవసరం లేదన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పడం జరిగిందండి. అన్నట్టుగానే మరి అధికారంలోకి రాగానే ఎవరి భూమిపై వారి పెత్తనం ఉండేలా చర్యలు ఉంటాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు అధికారంలోకి రాగానే తొలి సంతకం సదరు ఫైలుపై చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. అంతేకాదు, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వరదలు వచ్చాయి. పంట చేతికి అందిందన్న ఆనందంలో ఉన్న రైతులకు వరదలు శాపాలుగా మారాయి.
పంట చేతికి వస్తుందని చెప్పి అనుకున్న టైంలోనే మరి భారీగా వరదలు వచ్చి చాలా వరకు చేతికి వచ్చే టైంలో పంటంతా వరదల పాలైపోవడం, రైతన్నలకు తీవ్రమైన ఆర్థిక నష్టము, పంట నష్టం బాగా జరిగిందండి. ఎలాగైనా రైతాంగాన్ని ఆదుకోవాలని భావించిన ప్రభుత్వం వరద సాయం ప్రకటించింది. వెంటనే మరి మనకి వరద సాయం ప్రకటించడం జరిగింది. రైతుల ఖాతాల్లో నమోదు నగదు కూడా జమ చేయడం జరిగింది. అలాగే రైతులకు అండగా నిలిచింది కూటమి ప్రభుత్వం. రైతన్నల సంక్షేమం కోసం పాటుపడుతున్న కూటమి ప్రభుత్వం రానున్న సంక్రాంతిని దృష్టిలో ఉంచుకొని మరొక కీలక నిర్ణయం తీసుకుందండి. సంక్రాంతి అంటే రైతులు వారు పండించిన పంటను అమ్ముకొని తమ ఇంట సంబరంగా జరుపుకునే పండుగగా చెప్పవచ్చు. అందుకే ధాన్యం పండించిన రైతుల కోసం ప్రభుత్వం వరాలు కురిపించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మొదట ధాన్యం అమ్మిన రైతులకు ఇరవై నాలుగు గంటల్లో నగదు జమ చేసేలాగా ప్రభుత్వం నిర్ణయించింది. మీరు ఎప్పుడైతే మీ పంటని మీరు అమ్మిన వెంటనే మీ డబ్బులు ఒక రోజులోనే మీ అకౌంట్లో పడేలాగా ఇరవై నాలుగు గంటల్లో మీ అకౌంట్లో పడేలాగా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే మళ్ళీ ఈ నిర్ణయాన్ని మార్చి ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కొత్త ప్రకటన జారీ చేసిందండి ప్రభుత్వం. అదేంటంటే ఇప్పుడు మీరు ధాన్యం అమ్మిన వెంటనే కేవలం రెండు లేక మూడు గంటల్లోనే డబ్బులు జమ అయ్యేలాగా చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. ఇక రైతన్నల ఆనందం అంతా ఇంత కాదండి. ఎన్నడూ లేని విధంగా తమకు ధాన్యం అమ్మిన రెండు గంటల్లోనే నగదు జమ కావడం ఎన్నడూ ఊహించలేని ఎన్నడూ ఊహించలేదని చెప్పి రైతులు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతికి మరో కానుకగా కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. ప్రతి ఏడాది పెట్టుబడి సాయం కింద రైతులకు ఇరవై వేల రూపాయల వరకు అందించేందుకు ప్రభుత్వం ఆలోచన చేసింది కదా, ఆ విషయం అయితే మనందరికీ తెలుసు. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ ఇరవై వేల రూపాయలు కూడా మనకి సంక్రాంతికి ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సంబంధిత అధికారులతో చర్చించినట్లు సమాచారం. సంక్రాంతికి ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ చర్చలు అయితే జరిగినట్టు సమాచారం అండి. ఏది ఏమైనా సంక్రాంతి కానుకగా ధాన్యం అమ్మిన రెండు గంటల్లోనే డబ్బులు జమ చేస్తున్న ప్రభుత్వం రైతన్నల సంక్షేమం కోసం వెనకడుగు వేయదని ప్రభుత్వం కూడా తెలుపుతుంది. మేము రైతుల కోసం మా మా పార్టీ రైతుల పార్టీ, కూటమి ప్రభుత్వం అంటేనే రైతులకి అండగా ఉండే ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నారండి. అనుకున్నట్టుగానే మరి మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అలాగే వరదలు రాగానే మరి వెంటనే పెట్టుబడి సాయం వేశారండి. ఇంకా ఎవరికైనా మళ్ళీ రెండోసారి కూడా వరదలు వచ్చాయి, అప్పుడు ఎవరికైనా పంట నష్టం కలిగితే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారికి కూడా డబ్బులు అనేవి వేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ పంట తీవ్రత నష్టపోయి ఎంత అయితే నష్టపోయారో దాని యొక్క తీవ్రతను బట్టి ఈ అమౌంట్ అనేది ఉంటుందండి. దాదాపుగా ప్రతి ఎకరానికి పది నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు మరి ఈ ఆర్థిక సాయం అనేది ఉంటుంది. అది మీరు వేసిన పంట పైన ఎంత ఎంత మేర పంట నష్టం తే తింది అన్న దానిపైన ఆధారపడి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు పంట నష్ట సాయం అయితే తీసుకుని ఉన్నారండి. ఇంకా ఎవరికైనా పడకపోతే వారు కూడా వెంటనే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మరి సంక్రాంతి పండగకే వేయబోతున్నారు కాబట్టి ఆల్రెడీ దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా, కొత్తగా ఈ సంవత్సరం రైతులు ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వారు వెంటనే అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మరి ఇదండి ఇవాళ వీడియో. గవర్నమెంట్ నుంచి వచ్చిన రైతులకు తీపి శుభవార్తలు అనమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.